ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. గురు శిష్యులు ఒక ఆశ్రమంలో కూర్చొని శిష్యులు అడిగే ప్రశ్నలకి గురువు సమాధానం చెప్తూ, స్వామి ఈ కలియుగంలో ఉన్నటువంటి అనేక అనుమానాలు నివృత్తి చేసి మమ్మల్ని ఆనందపరచండి స్వామి అని అన్నట్టు, గురూజీ అని అన్నట్టు. గురువుగారు శిష్యుల్ని గురువుగారు సరేనని చెప్పేసి అడగండి అంట. ఇప్పుడు వినాయకుడు కుమారస్వామిలో ఎవరు అధికులము అనేటువంటి పోటీ వచ్చినప్పుడు ఇద్దరు కుమారస్వామి నేనే అధికము అని చెప్పేసి చెప్పడము మళ్ళా వినాయకుడికి కొంచెం బాధ అనిపించి తల్లిదండ్రుల సలహా దగ్గరకు పోయి పార్వతీదేవి శివుని దగ్గరకు పోయేసి అడిగితే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అర్హత లేకపోయినా అధికారాన్ని ఏ విధంగా చేపట్టొచ్చో, అర్హత లేకపోయినా ఏ విధంగా అయితే అడ్డదారులు ఉంటాయో, పలుకుబడి లేకపోయినా అడ్డదారులు ఏ విధంగా పైకి వచ్చేస్తారో, అదేవిధంగా ఆ రోజుల్లో కూడా కుమారస్వామి వినాయకుడు ఇద్దరు కలిసి ఈ విధంగా అధికులు మేము అధికులు నేను అధికులు అనేటువంటి క్రమంలో వినాయకుడు తల్లిదండ్రులు పోయి విన్నవించుకున్నాడు. అమ్మా, అతనికి అన్ని అర్హతలు ఉన్నాయి, అతని వాహనం నెమలి సుబ్రహ్మ కుమారస్వామిది, అతను ముల్లోకాలు తిరిగి రాగలటువంటి శక్తి సామర్థ్యాలు ఉండి నేను తిరగలేను. అన్నగారే మా కుమారస్వామి గారేమో మనం ఎవరు అధికులం అనేటువంటిది భూ ప్రదర్శన చేద్దామన్నారు, భూ ప్రదర్శన నేను చేయలేను, ఏదైనా మార్గం అడ్డదారులు ఉంటే చెప్పండి అమ్మా అని. అప్పుడు పురాణాలన్నీ చూసిన తర్వాత మహర్షులను అడిగి తెలుసుకున్న తర్వాత ఒక ఉపాయం చెప్పింది. నాయనా సరే ఇద్దరు అన్న బయలుదేరాడమ్మా లోకాలు తిరిగి రావడానికి, నేను అధికం నేను అధికం అని చెప్పి బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత నేను మీ దగ్గరకు వచ్చాను అన్నాడు. ఏం లేదు నాయనా, పురాణాల ప్రకారము తల్లిదండ్రులకు ఎవరైతే మూడు ప్రదర్శనలు చేస్తారో అది భూ ప్రదర్శన కన్నా గొప్పది అని చెప్పగా ఆ వినాయకుడు ఆ తల్లిదండ్రుల యొక్క చుట్టూ మూడు ప్రదర్శనలు చేసి అతను సాఫీగా ఉన్నాడు. కుమారస్వామి అన్నీ తిరిగేసి వచ్చిన తర్వాత నేనే గెలిచా, నేనే అధికం, నేనే అధికం. మహర్షులు అందరూ వచ్చేసి, లేదు నాయనా, భూ ప్రదర్శన కన్నా తల్లిదండ్రుల ప్రదర్శన చాలా గొప్పది, కాబట్టి వినాయకుడు గొప్ప అని చెప్పి చెప్పంగానే కుమారస్వామి మూతి అలా పోయింది అనమాట. కాబట్టి పురాణాల ప్రకారము ఎవరు గొప్పవాడు వ్యక్తి అధికమంటే తల్లిదండ్రుల చుట్టూ తిరిగిన మూడు ప్రదర్శనలు చేసినటువంటి వినాయకుడి గొప్ప అని చెప్పి తీర్పు చెప్పారు. అదేవిధంగా బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రిక అహల్యాదేవి గారు ని వివాహం చేయడానికి ఒక షరతు పెట్టాడు. ఎవరైతే ముల్లోకాలను తిరిగి వస్తారో వారుకి నా కూతుర్నిచ్చి వివాహం చేస్తానని చెప్పేసి అనౌన్స్ చేశాడు. అప్పుడు అందరూ యోధాను యోధులు, మహర్షులు, రాజు అందరూ కలిసి అందరూ ముల్లోకాలు తిరగడానికి పోయారు. అయితే గౌతముడు తెలివిగా ఆలోచించి ఒక గోవు చుట్టూ 3 ప్రదర్శనలు చేసి వచ్చి ఈ అహల్యాదేవిని వివాహం ఆడడానికి నేను అర్హత పొందానని చెప్తాడు. అప్పుడు అందరూ ముల్లోకాలు తిరిగి వచ్చిన వాళ్ళంతా అదేలా అన్నాడు. ఆయన ముల్లోకాలు తిరిగి వచ్చిన ఫలితము ఒక గోవు చుట్టూ తిరిగితే వస్తుంది. ఆ గోవు చుట్టూ 3 ప్రదర్శనలు ముందుగా తిరిగి గౌతముడు వచ్చాడు కాబట్టి నా కన్యను బ్రహ్మదేవుడు కూడా ఒప్పుకున్నాడు, మహర్షులు సలహాలు తీసుకొని. కాబట్టి అహల్యాదేవికి నిజమైన భర్త గౌతముడేను. ముందుగా అతను గో ప్రదర్శన 3 సార్లు చేసి వచ్చాడు కాబట్టి గో ప్రదర్శన అనేటువంటి ముల్లోకాల్ని తిరిగి వచ్చిన దాంతో సమానం అని చెప్పి చెప్పగా అప్పుడు గౌతముడు అహల్యాదేవిని స్వీకరించి తన పతిగా చేసుకుంటాడు. కాబట్టి దీన్ని బట్టి మీకేమి తెలుస్తుంది నాయనా? ఈ కలియుగంలో ఆ రోజుల్లో మహర్షులు పురాణాల ప్రకారము గ్రంథాల్లో భగవంతుడికి సంబంధించినటువంటి చిన్న చిన్న టెక్నిక్ పాయింట్లు ఏ విధంగా ఉపయోగించుకున్నారో ఇప్పుడు మానవుడి జీవితం కూడా అదే విధంగా ఏ విధంగా అడ్డదారులో పైకి రావాలి అనేటువంటి అడ్డదారులు చూస్తున్నారు నాయనా. వినాయకుడు ఏ విధంగా కుమారస్వామి మీద గెలిచాడు, గౌతముడు ఏ విధంగా అహల్యాదేవిని వివాహం చేసుకున్నాడో ఆ విధమైన పద్ధతులు ఈరోజు భూలోకంలో ఉన్నాయి నాయనా. భూలోకంలో ఉన్న పరిస్థితి లేదంటే భగవత్ నామన కాదు నాయనా. ఎవరైతే అడ్డదారులో పనిచేస్తారో, అడ్డమైన పద్ధతులు అవలంబిస్తారో వాళ్ళని గట్టిగా పట్టుకుంటున్నారో. అయితే అది తెలియని వాళ్ళు పాపము కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు నాయనా అని అంట. కోర్టుల చుట్టూ తిరిగినా ఫలితం లేదు, ముల్లోకాలు తిరిగినా ఫలితం ఏ విధంగా ఉండదో, కోర్టుల చుట్టూ తిరిగినా ఫలితం వస్తుందో రాదో అనేటటువంటి అనుమానంతో చాలామంది నలిగిపోతున్నారు నాయన. వీళ్ళకి మిగిలిన వాళ్ళకేమో ఆఫీసులోనే పనులు చేసేస్తున్నారు, మిగిలిన వాళ్ళనేమో కోర్టు పంపుతున్నారు. ఇది గొప్ప నేరంగా పరిగణించి అవతలవాడికి ఎందుకు చేసావు, మిగతా వాళ్ళకి కోర్టు దాకా ఎందుకు రానిచ్చావు అనేటువంటి శిక్ష కానీ ఉంటే అవతల వాళ్ళు సేవ చేశారు, యువతల వాళ్ళు సేవ చేశారు, అవతల వాళ్ళకే మీరే ఇచ్చారు, యువతలోని కోర్టుకు ఎందుకు పంపించారు అనేటువంటి పద్ధతి రావాలి నాయనా. బంధుప్రీతి అనేటువంటిది, సొంత కులం అనేటువంటిది, సొంత ప్రాంతం అనేటువంటిది నియమాలు ఒక మనిషికి ఉండకూడదు. అందరూ కామన్గా బతికే విధానం వల్ల రాజ్యాంగం ఇచ్చింది. ఆ రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన న్యాయం జరగాలి. అలాంటిది ఎందుకు జరగలేదు అని జరగని కారణంగా న్యాయస్థానం చుట్టూ తిరుగుతున్నారు. న్యాయస్థానం తిరగడం అంటే ముల్లోకాలను చుట్టి రావడమేనాయన మానవ జీవితము. కాబట్టి ఇలాంటి పద్ధతులు వాళ్ళకి ఎందుకు చెప్పడం లేదు, వాళ్ళు ఎందుకు చేయడం, ఇలాంటి పద్ధతులు ఉపయోగించి వాళ్ళకి ఎందుకు న్యాయం చేయడం లేదు, ఉపయోగపడే వ్యక్తులకి, అర్హత ఉన్న వ్యక్తులకి అని చెప్పి ప్రశ్నించేటటువంటి తత్వము భూలోకంలో కూడా రావాలి నాయన. అది వచ్చే వరకు సమాజం మారదు నాయన అని అంట. శిష్యులు నవ్వుకుంటూ, సరే స్వామి ఏం చేస్తాము, కలికాలం కాబట్టి ఈ సమాజంలో ఉన్న పోటు తట్టుకోలేక మీకు శిష్యులుగా చేరి నాలుగు మంచి మాటలు విందామని వచ్చాము, మంచి మాటలు చెప్పారు, మంచి పద్ధతులు మీరు అవలంబిస్తూ మమ్మల్ని ఆచరింపజేస్తున్నారు, కాబట్టి మీకు ధన్యవాదాలని నమస్కారం చేసుకొని నచ్చితే చేసుకున్నారు, గురువు ఆశీర్వచనం పొందారు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe.